ఈ నిందలు నిందలు క్రొత్తగా అనుభవించడం మొదలుపెట్టిన తొలి దినాల్లో ఏకాంత ప్రార్థనకి వెళ్ళి కూర్చొని చాలాసేపు ఏడ్చుకున్నా. నేను ఎరగను ప్రభువా, అన్యాయంగా నా మీద నిందేశారు, నాకు చాలా బాధగా ఉంది దేవా, నన్ను చూసేవాళ్ళు ఏమనుకుంటారో ఎలా అనుకుంటారో నాకు చాలా దుఃఖంగా ఉంది దేవా, వాస్తవంగా నేను ఎరగను, నేను అది చేయలేదు, కానీ నన్ను అట్లా అన్నారు ప్రభువా అని ఏకాంత ప్రార్థనలు కూర్చొని ఏడుస్తున్నా. వాక్యం తీస్తే కరెక్ట్గా అదే మాట, మనుషులు పెట్టు నిందకు భయపడకు అన్నాడు. భయపడకు అన్నాడు. ఉన్నాడా లేడా? ఇన్ని పేజీలు ఉంటే, ఇన్ని ఇన్ని మాటలు ఉంటే నేను ప్రార్థన చేసి ఒక్క ముక్క నాతో మాట్లాడని ఓపెన్ చేస్తే ఆ ఒక్క ఆ మాట కరెక్ట్గా నా దృష్టి, నేను ఓపెన్ చేశాడు చూడు, ఆ దృష్టి అక్కడికి పోయింది. ఇంకంతే, మళ్ళీ మాట్లాడలేక నేను భయం వేసింది, ఆయన సన్నిధి నాతో ఉందని. మనుషులు పెట్టు నిందకు భయపడకు అన్నాడు. టప్మన్ మూసిక స్తోత్రం చెప్తా కూర్చున్నా. హల్లెలూయా. ఎందుకు? నేనున్నా, చూస్తున్నా, don't worry. చెయ్యని అసూయతో వాళ్ళు కల్పించేవి ఎన్నైనా కల్పించని, వాడిని ఎట్లా ఏడిపించాలో నాకు తెలుసు, నిన్ను ఏ విధంగా ముందుకు నడిపించాలో నాకు తెలుసు. ఎవడు ఎన్ని రకాలుగా మాట్లాడుకున్న, ఎన్ని రకాల నిందా ప్రచారాలు చేసినా ఎవ్వడికి అందని కృపలో నేను నిన్ను దాచిపెట్టాను అన్నాడు. ఎవ్వడికి అందనివ్వను నిన్ను, don't worry, వెళ్ళు, నువ్వు సాగిపో ముందుకి, తేడా లేకుండా చూసుకోపో, జాగ్రత్తగా వెళ్ళిపో ముందుకన్నా. ఎన్నిసార్లు నన్ను అట్లా ఆయన ధైర్యపరిచాడో, ఎన్నిసార్లు నన్ను అట్లా ప్రోత్సహించాడో, ఎన్నిసార్లు నా వెన్ను తట్టాడో ఆయన. ఎవరు లేని నిశీధిలోనా యేసు ప్రేమ కలయికను ఏనాటికి మారిపోని క్రీస్తుని మమకారమును గుర్తు చేసుకో మనస గుండెలోన దాచుకో. మీకుందా అట్లా దేవుడు మాట్లాడి మిమ్మల్ని ధైర్యపరిచిన అనుభవం మీకుందా? ఎంతమంది చేతులు ఎత్తారండి నాకుందన్నా? ఎన్నోసార్లు నా గుండె తట్టి ధైర్యపరిచి, నా వెన్ను తట్టి నన్ను నిబ్బరపరిచి నిలబెట్టాడు నా దేవుడు. మరి ఉన్నవాడు లేనోడా ఏంది?
గుట్టా పుట్ట చెట్టు సేవ కాదుగా, సజీవుడు. అన్ని కాలములలో, అన్ని స్థలములలో, అన్ని పరిస్థితులలో, అన్ని సన్నివేశాలలో ఆయన ఉనికి ఉన్నది. నువ్వు మంచి చేశావు ఒక వ్యక్తికి, ఎక్కడ చేసావు తెలుసా? రహస్యంగా కాదు, దేవుని పాదాల దగ్గరే చేశావు. దేవుని పాదాల దగ్గరే చేశావు. పాదాల దగ్గరే చేశావు. నువ్వు ఒక వ్యక్తికి హెల్ప్ చేశావు, రహస్యంగా చేశాను అనుకున్నావు, నేను రహస్యంగా ఇచ్చానన్నా నాకు అన్యాయం చేశారు. నో, దేవుని పాదాల దగ్గర చేశావు. పాదాల దగ్గర చేశావు. ఒకవేళ నువ్వు తప్పు చేశావు, ఆ తప్పు కూడా నువ్వు ఎక్కడ చేసావు తెలుసా? దేవుని పాదాల దగ్గరే చేశావు. దేవుని పాదాల దగ్గర చేయటం ఏంటంటారా? ఈ భూమి పాదపీఠం అన్నాడు కదా. దేవునికి స్తోత్రం కలుగును గాక. మరి ఎక్కడ ఇంకా నువ్వు చేసి దాగేది ఎక్కడ? భక్తుడు పౌలన్న ఆ మాట చెప్తాడు, దేవుని దగ్గరకు వచ్చేవాడు ఆయన ఉన్నాడని, ఆయన ఉన్నాడని తనను వెతికే వారికి ఫలము దయచేసేవాడని ఫస్ట్ నమ్మాలి కదా.
దేవుని దగ్గరకు వచ్చేవాడు తనను
నువ్వు సేవకుడు అయి సేవ చేస్తుంటే ఆ సేవ కోసం నువ్వు పడి అగచాట్లలో గమనిస్తానే ఉన్నాడు ఆయన. ఆ పరిచర్య కోసం నువ్వు ఎన్ని పాటలు పడుతున్నావో ఆయన గమనిస్తానే ఉన్నాడు. అక్కడ కూడా ఉన్నాడు ఆయన. ఒక ఆత్మ కోసం నువ్వు పడుతున్న ప్రయాస, నువ్వు ఉండే ఉపవాసం ఉంటే అందులో ఉన్నాడు ఆయన. నువ్వు పొద్దున్న తినాల్సిందన్నో మధ్యాహ్నం, మధ్యాహ్నం తినాల్సిందన్నో సాయంత్రం, సాయంత్రం తినాల్సింది మధ్యరాత్రి తింటే అక్కడ కూడా దేవుడు గమనిస్తానే ఉన్నాడు. నా పని కొరకు, నా కొరకు ఎంత ఆశ నా బిడ్డకి, ఎంత ఆసక్తి, నన్ను సంతోషపెట్టాలన్న ఆరాటం ఎంత ఉంది నా కుమారుడికి, నా కుమార్తెకి. ఉన్నాడు, చూస్తున్నాడు. అది నువ్వు నమ్మాలి. కానీ మనలో చాలా వరకు ఈ నమ్మకాలు ఉండవు. అది ప్రసంగ అంశంలోని మలుపు. ఇన్ని ఉన్నాడు ఉన్నాడని నేను చెప్పా కదా, ఇవన్నీ నమ్మటం అనేది మనకు కష్టం. ఎక్కువ శాతం మంది కొన్ని సన్నివేశాల్లో దేవుడు లేడన్నట్టుగా బాధపడే వాళ్ళు ఉంటే బరితెగించే స్థితి కూడా ఉంది మనకి. శ్రమల్లో ఉన్నవాడు కుమిలి కుమిలి ఏడ్చి చావా బతుక అన్న అన్వేషణలోకి వెళ్ళాడంటే, దేవుణ్ణి ఎరిగిన వాడై ఉండి కూడా అలాంటి ఆలోచనలోకి ఒక వ్యక్తి వెళ్తున్నాడు అంటే నమ్మినట్టా నమ్మనట్టా? మరి ఆయన ఉన్నాడా లేడా? ఉన్నాడని నమ్మినట్లయితే అలాంటి ఆలోచనలకు ఎందుకు వెళ్తారు? అంటే అన్ని వింటున్నారు, నమ్ముతున్నట్టే ఉంటున్నారు, కానీ విపత్కర సమయాలలో నిజంగానే దేవుడు ఉన్నాడని నమ్మలేకపోతున్నారు. మన ఒరిజినాలిటీ బయ బయటపడేది అక్కడే.
మన ఒరిజినాలిటీ బయటపడేది అక్కడే. అక్కడే దొరికిపోతాం దేవునికి మనం. ఓకే, బాధలలో కృంగిపోతున్నాము అంటే దేవుణ్ణి అనుమానిస్తున్నాము, దేవుడు లేడనుకుంటున్నాం కాబట్టి కృంగిపోతున్నాం. ఆయన ఉన్నాడు, నాకు తోడై ఉన్నాడు అని రూఢిగా నువ్వు నమ్మితే ఏ శ్రమ కూడా నిన్ను కృంగజేయజాలదు. శ్రమ వచ్చింది అంటే దేవుని అద్భుతం చూసే అవకాశం ఒకటి వచ్చింది అనుకోవటమే. హల్లెలూయా, అంతే. నిన్ను పిలిచిన దేవుడు నమ్మదగినవాడు, శోధనలో నిన్ను విడిచిపెట్టిపోడు, కంటి పాపల తోడుండి నిన్ను కాచుకుంటాడు, కన్న తండ్రిల తోడుండి నిన్ను ఆదుకుంటాడు. నమ్మునేస్తమా ఇది సత్యం, వీడబోకుమా విశ్వాసం. నీ ఆశ నిరాశ కానే కాదు, వేదన ఎందుకు? నీ కన్నీరు కలకాలముండదు, కలతే చెందకు. నీ ఆశ నిరాశ కానే కాదు, వేదన ఎందుకు? నీ
నీరు కలకాలముండదు కలతే చెందకు.
హల్లెలూయా, హల్లెలూయా. దేవుడున్నాడు అని నమ్మితే, నువ్వు ఎదుర్కొంటున్న పరిస్థితుల్ని ఆయన గమనిస్తున్నాడని నువ్వు నమ్మితే కలత ఉండదు, ధైర్యం ఉంటుంది. ఓడ, పడవ, లాంచి సముద్రం మీద పోయింది. వారం రోజులకే గ్యారంటీ ఉండదు. పది రోజులు, పదిహేను రోజులు, నెల, ముప్పై రోజులు అయిపోయింది. గ్యారంటీ ఉందా? కానీ దేవుని యందు విశ్వాసం ఉంచిన ఒక తల్లి, నా దేవుడు ఉన్నాడు, ఆయన నమ్మదగిన దేవుడు, ఆయనకిష్టమైతే, ఆయన చిత్తమైతే ఏ అద్భుతం చేసైనా నా భర్తని ఇంటికి నడిపిస్తాడని నమ్మింది. ఒక్కతి నమ్మింది. మిగిలినోళ్ళు బొట్టు గాజులు తీసేసి పిండాలు పెట్టేశారు, అయిపోయారని. ఆమె అట్లా చేయలే. నా దేవుడు ఉన్నాడు, ఆయన దయగలిగితే, ఆయన చిత్తం అయితే ఎట్లనన్నా నా భర్తను తిరిగి నా ఇంటికి నడిపిస్తాడు. నిర్ధారణ తేలేంత వరకు నేను ఈ బొట్టు దీన్ని, గాజులు తీను. హైందవురాలు క్రొత్తగా క్రీస్తులోకి వచ్చింది. బా, ఎంత పట్టుదల, ఎంత మొండితనం, దేవుడు ఉన్నాడు.
నిర్ధారణ కావాలి. దేవుడు నాకు నా ప్రార్థనకు జవాబు ఇచ్చాడా లేకపోతే నా భర్తను తీసుకున్నాడా? స్పష్టత రావాలి. ఏదో ఒక స్పష్టత ఇస్తాడు. నేను ప్రార్థన చేస్తున్నా. నూతన విశ్వాసి ఆ తొలి దినాల్లో ఉన్న ఆ విశ్వాసపు పట్టు చూడు. యేసయ్య ఉన్నాడు, సమాధానం ఇస్తాడు. బ్రతికున్నదో లేదా తీసుకున్నదో ఏదో ఒక ఆన్సర్ వచ్చిందాకా మాత్రం నేను తిను. అరే సముద్రం మీద పోయి నెల రోజులు అయిపోతే ఇంకా ఉంటాడనే నీ ఆశ, నీ పిచ్చితనం కాకపోతే. నెల పదిహేను రోజులు అయిపోయింది, ఏమమ్మా? రెండు నెలలు అయింది, ఏమమ్మా? రెండు నెలల పదిహేను రోజులు అయింది, ఏమమ్మా? రెండు నెలల పదిహేను రోజులు అంటే ఎన్ని రోజులు? డెబ్భై ఐదు రోజులు. మరో మూడు రోజులకి శ్రీలంకలో ఉన్నారని వచ్చింది న్యూస్. డెబ్భై ఎనిమిది రోజులు సముద్రం మీద. ఇప్పుడు ఆహారం అంటే ఏ చేపలో ఏదో తింటారు అందరూ. నీళ్ళు ఎట్లా? సముద్రం అంతా ఉప్పు నీళ్ళేగా. తిండి లేకపోయినా మనిషి కొంతకాలం బ్రతుకుతాడు. నీరు లేకపోతే మరి ఎట్లా? వరుసగా దేవుడు కార్యాలు చేసుకుంటూ వాళ్ళను ఒక రేవుకు చేర్చాడు. ఒక దీనురాలి విజ్ఞాపన, క్రొత్తగా దేవునిలో కళ్ళు తెరిచినటువంటి ఒక దీనురాలి దీన విజ్ఞాపన ఫలం ఆమె విశ్వాసం. దేవుడు ఉన్నాడనియో తను వెదకు వారికి ఫలము దయచేయువాడనియో నమ్మాలి కదా. ఏదో ఒక జవాబు పొందేంత వరకు పట్టు వదలకూడదు కదా. ప్రార్థన మొదలు పెడతారు కొన్నిటి కోసం, దానికి పూర్తిగా ఒక సమాధానం రాకముందే మానేస్తారు ప్రార్థన చేయటం. అంటే ఏంటి? నమ్మకం ఉండదు జవాబు వచ్చిద్దని. దేవుడు ఉన్నాడు, నా మనవి వింటున్నాడు, రోజు నేను చేసే ఆర్తధ్వని వింటున్నాడు, జవాబు ఇస్తాడని రూఢిగా నమ్మితే ఎందుకు ఆపుతావు? గోజాడుతానే ఉంటావు. ప్రియులారా, దేవుడు ఉన్నాడు, సమస్తం చూస్తున్నాడు, జవాబు ఇస్తాడని నమ్మినోళ్ళు ధైర్యంగా ఉంటారు. ప్రతికూలతల్లో కృంగిపోరు. ఆ ప్రతికూలతల్లో కూడా కృతజ్ఞతాస్తుతులు ఎంచుకుంటారు, దేవుని మహిమపరుస్తారు.